Om Shanti. ఈరోజుటి మురళి తారీఖు నవంబర్ 7, 2025. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఈ సంగమయుగము సర్వోత్తములుగా అయ్యే శుభ సమయం. ఎందుకంటే ఈ సమయంలోనే తండ్రి మీకు నరుని నుండి నారాయణుగా అయ్యే చదువును చదివిస్తారు. ప్రశ్న: ఏ పరిస్థితిలోనూ ఏడ్వకుండా ఉండగలిగే ఏ జ్ఞానము పిల్లలైన మీ వద్ద ఉంది? జవాబు: మీ వద్ద తయారు చేయబడిన డ్రామా జ్ఞానం ఉంది. ఇందులో ప్రతి ఆత్మకు తనదే అయిన పాత్ర ఉందని, తండ్రి మనకు సుఖ వారసత్వాన్ని ఇస్తున్నారని మీకు తెలుసు. కనుక మీరు ఎలా ఏడవగలరు? దూర తీరాలలో బ్రహ్మతత్వంలో ఉండే తండ్రిని గురించిన చింత ఉండేది. వారిప్పుడు లభించారు. ఇంకేం కావాలి? భాగ్యశాలి పిల్లలెప్పుడూ ఏడవరు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞాన ఖడ్గంతో వికారాలను జయించాలి. జ్ఞాన సంస్కారాన్ని నింపుకోవాలి. పాత ప్రపంచము మరియు పాత శరీరాన్ని సన్యసించాలి. సెకండ్ పాయింట్, భాగ్యవంతులుగా అవుతున్నాము అనే ఖుషీలో ఉండాలి. ఏ విషయంలోనూ చింతించరాదు. ఎవరైనా శరీరం విడిచిపెట్టినా దుఃఖంతో కన్నీరు కార్చరాదు. వరదానము: కంట్రోలింగ్ పవర్ ద్వారా ఒక్క సెకండ్ యొక్క పరీక్షలో పాస్ అయ్యి పాస్ విత్ ఆనర్ భవ. వివరణ: ఇప్పుడిప్పుడే శరీరంలోకి రావాలి. ఇప్పుడిప్పుడే శరీరం నుండి భిన్నంగా అయ్యి అవ్యక్త స్థితిలో స్థితమైపోవాలి.
ఎంత హంగామా ఉంటుందో అంత స్వయం యొక్క స్థితి శాంతిగా ఉండాలి. అలా ఉండాలంటే సర్దుకునే శక్తి కావాలి. ఒక సెకండులో విస్తారం నుండి సారంలోకి రావాలి. మరియు ఒక్క సెకండులో సారం నుండి విస్తారంలోకి రావాలి. ఇటువంటి కంట్రోలింగ్ పవర్ గలవారే విశ్వాన్ని కంట్రోల్ చేయగలరు. ఈ అభ్యాసమే చివరి ఒక్క సెకండ్ యొక్క పరీక్షలో పాస్ విత్ ఆనర్గా చేస్తుంది. స్లోగన్: వానప్రస్థ స్థితిని అనుభవం చేయండి, చేయించండి. అప్పుడు చిన్న చిన్న ఆటలు సమాప్తమైపోతాయి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని చేయండి. విదేహిగా అవ్వడంలో అర్జునులుగా అవ్వండి. అర్జునుని విశేషత ఏమిటంటే సదా బిందువు యొక్క స్మృతి స్వరూపంగా అయ్యి విజయిగా అయ్యారు. ఇటువంటి నష్టోమోహ స్మృతి స్వరూపంగా అయ్యేవారే అర్జునులు. సదా గీతా జ్ఞానం విని మననం చేసేవారే అర్జునులు. ఇటువంటి విదేహులుగా మరియు జీవించి ఉండే అందరూ మరణించి ఉన్నారు అనే బేహద్దు వైరాగ్య వృత్తి గల అర్జునులుగా అవ్వండి. అచ్చా, ఓం శాంతి.